అయితే మొన్న ఒక నాలుగైదు రోజుల క్రితం మన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు మన నల్లవాగు ప్రాజెక్టు దగ్గర నిలబడి ప్రాజెక్టుకు మేమే మేమే అంత చేసినాము, మేమే అంత రాయ ఆయకట్టు రైతులను గతంలో ఆదుకున్నామని ఎంతో చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది.
కానీ వాస్తవ పరిస్థితి దానికి విరుద్ధంగా ఉన్నది. ఎందుకంటే మీరు గతంలో గతంలో ప్రాజెక్టు నీళ్లు నిండుగా ఉన్న రబీ రబీ సీజన్కు సంబంధించి నీళ్ళు ఇడవాలంటే కాలువలు మరమ్మతు చేయాలనే పేరుతోని ఆ రైతులకు నీళ్ళు ఇడవకుండా ప్రతి గ్రామ పంచాయతీ నుంచి తీర్మానం చేసి తీర్మానం చేసి మీరు నీళ్ళు ఇడవకుండా చేసిరు. అప్పుడు మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు స్పందించి ఆయకట్టు రైతులు వెంబట ఆయకట్టు ప్రాంతంలో తిరిగి సురేష్ షెట్కర్ గారు కూడా తిరిగి ప్రతి ఆయకట్టును సందర్శించి ఆ నీళ్ళు ఇడవాలి, రైతులు బీళ్ళు రైతులు పంటలు ఎండిపోతున్నాయని నీళ్ళు వదిలి ఆయకట్టు రైతులను ఆదుకున్నారు.
సురేష్ షెట్కర్ నీళ్ళు.
కానీ మీరు అప్పుడు గతంలో పది సంవత్సరాల నుంచి చేయలేని పని ఈరోజు మా ఎమ్మెల్యే గారు స్పందించి దాన్ని యుద్ధ ప్రతిపాదికన మీరు గతంలో శాంక్షన్ చేసినామని చెప్పుకుంటున్న ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పది సంవత్సరాల నుంచి మీరు చేయలేకపోయారు పని. అదే పని మీరు ఆ రోజు సక్రమంగా చేసి ఉంటే, ప్రతి కాలువను సక్రమంగా నిర్మాణం చేసి ఉంటే ఈరోజు ప్రతి ఆయకట్టుకు నీరు చేరేది, ప్రతి రైతు తన ఆయకట్టులో పంటలు సరైన టైంలో సాగు చేసుకునేటోళ్ళు. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే మీకు తెలియంది కాదు, మీరు కూడా ఒక వ్యవసాయదారులే, మీరు వ్యవసాయదారు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ప్రాజెక్టు ఏ టైంలో నిండింది, ఎప్పుడు నీళ్ళు ఇడవాలి, ఎప్పుడు మన ఆయకట్టు సస్యశ్యామలం అవుతుందన్న సార్. కానీ మీరు దానికి విరుద్ధంగా మా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారిపై నిరాధారమైన ఆరోపణలు చేసి నిన్న ఏదో ఒకటి చెప్పాలి, అబద్ధాలు చెప్పి ప్రజల లోపల నిజం చేయాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు, మీరు మీ బీఆర్ఎస్ కార్యకర్తలు. కానీ ఈ పద్ధతి మార్చుకొని అభివృద్ధికి పాటుపడుతున్న మా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారిని అభినందన్ అభినందించాల్సింది పోయి మీకు కంటికి కనబడుతుంది డి ఫోర్ నుంచి బీపేడ్ వరకు, అదే డి ఫోర్ నుంచి మీ ఖానాపూరు చెరువు దాటిన దాకా కూడా ఎంత బ్రహ్మాండంగా కాలువల నిర్మాణం జరిగిందో మీరు మీ కళ్ళ ద్వారా చూస్తున్నారు కూడా. మీరు అభినందించాల్సింది పోయి మీరు మా ఎమ్మెల్యే గారిపై, మా ఎంపీ గారిపై ఏం చేస్తున్నారు అని చెప్పి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ మీ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. కాబట్టి ఈ పద్ధతి మార్చుకొని మీరు మంచి పనులకు అభినందించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. ఇక ముందు కూడా ఇక ముందు ఇలాంటి నిరాధార ఆరోపణలు చేస్తే మేము కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ సహించేది లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేయొద్దు. ఎవరైనా సరే అందరం రైతులం, రైతు బిడ్డలంగా నల్లవాగు నిర్మాణం జరిగింది కూడా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం జరిపింది. మరి అదేవిధంగా ఇప్పుడు ఈ కెనాల్ కూడా చేయడం కాంగ్రెస్ హయాంలోనే కెనాల్ పూర్తి చేయడం జరిగింది. మరి రైతులకు ఇప్పుడు కాలం పరిస్థితి వెనుక ముందైనా మరి ఇప్పుడు ఉన్న పంటలకు, స్టాండింగ్ ఉన్న పంటలకు నీళ్ళు ఇడగడం జరిగింది. మొన్న నిండింది కాబట్టి నల్లవాగు దాంతో ఇడిస్తేనే బోర్ల కాడ ఉన్న పంటలకు కానీ ఇతర ఇతర మన చెర్లలో కూడా కానీ కొంతమందికి రైతులు దాని విధంగా సంతోషంగా ఉన్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత మన ఏనాడైనా కానీ ఈ టేల్యాండ్ టేల్యాండ్ అంటే కల్లేరు వరకు నల్లవాగు నిర్మాణం జరిగిన సంది కూడా కాంగ్రెస్ హయాంలోనే పోలీసులు పెట్టు ఏ రకంగా చేసి కొంతకాలంలో నీళ్ళు రైతులను ఆదుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని చెప్పక తప్పదు. తర్వాత పెద్ద మనుషులైనా ఎవరైనా రైతులైనా లేనిపోని పార్టీలు అడ్డు పెట్టుకొని మీరు లేనిపోని ఆరోపణలు చేయడం సరికాదు. అందరు దయచేసి మన మన ఏరియాను మనం డెవలప్ చేసుకోవాలని చెప్పి మనం మన కెనాల్ కానీ మన రోడ్స్ కానీ ఏదానికైనా కానీ మనం చేయాల్సిన అందరము మంచితనానికి అందరం పాటుపడదామని చెప్పి మీ అందరితో కోరుతున్నాం. దయచేసి మీకు ఏదైనా మీరు సలహా ఇవ్వండి, ఈ పని కావాలని చెప్పి అడగండి, తప్పులేదు. మాకు కూడా కొంత మీరు ఇచ్చేసినట్టు అవుతుంది. వేరే పార్టీలైనా కానీ ఏ పార్టీలైనా సరే కానీ అందరం కాంగ్రెస్ హయాంలో పడినే రైతులకు చేస్తున్నటువంటి ఆ రోజు చేసిన ఇందిరమ్మ ఇళ్ళతోటే కాంగ్రెస్ ఘనత జరిగింది. మరి భూములు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని కొన్ని ఇంత చిన్నోను పెద్దనో కారట్లు కానీ అవి కానీ ఇవి కానీ ఏదైనా ఈ ఆ కాంగ్రెస్ హయాంలోనే జరుపుకుంటూ వస్తుంది. మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారి మరి మా ఎంపీ గారు గారి ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళ మీరందరూ చిన్న సలహాలు ఇస్తే మేము వాళ్ళ దగ్గర కూడా చేరేయడానికి తయారున్నాము. మీరు కూడా ఎల్లవేళలా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. కానీ నిందించే పనుల కంటే ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరితో కోరుతూ మరి మేము ముగిస్తున్నాం.